ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని ప్రజలను మీ అందరికీ వందనాలు. ప్రభు తన అపరిమితమైన కృపచేత మిమ్మల్ని నింపి దీవించునుగాక. ఈ శుభవేళ ఒక మనిషి ప్రార్థన, ఒక వ్యక్తి పడిన కష్టాల్లో చేసిన ప్రార్థన మీ జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉంటే ఒక్కొక్క కుటుంబం ఎంత దిగజారిపోతుందో, ఎంత నాశన ఊబిలో ఉంటుందో, ఎంతగా త్రొక్కబడుతుందో, నిరాకరించబడుతున్న కుటుంబాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. ఓ రోజున దైవజనుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అదేమిటంటే, ఇక నా జీవితంలో ఆశ లేదయ్యా, నా ఆశ ఏదైనా నీవేనయ్యా, నీ ద్వారా తప్ప నాకు మేలు జరగదయ్యా అంటూ తన బాధను ఒక్క మాటలో తెలియజేశాడు. ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణము మట్టిని హత్తుకొనుచున్నది. 119వ కీర్తనలోని 25వ చరణం, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది. బాగా ఆలకించండి. మనం చాలాసార్లు మన ప్రియులను హత్తుకుంటాం. కొన్నిసార్లు మన విలువైన వస్తువులను కానీ మనకు వచ్చిన కార్యక్రమాలు, జరిగిన సన్నివేశాలు హత్తుకుని ఆనందిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇతనికి జరిగిన విపత్తు ఏమిటో తెలుసా? జీవితం అంతా నేలను హత్తుకుపోయిన జీవితంలాగా, అంటే ఆప్యాయత, ఆనందం, రక్షణ, సంతోషం, సుఖం అనేది లేదు. డబ్బును హత్తుకున్న వాళ్ళని చూసాం, పదవిని హత్తుకున్న వాళ్ళని చూసాం, అయిన వాళ్ళని హత్తుకున్న వాళ్ళని చూసాం, భార్యాభర్తలు హత్తుకుని ఆనందాన్ని అనుభవించిన వాళ్ళు చూసాం. కానీ ఇతని జీవితంలో ఎంత నష్టపోయి ఎంత బాధ అనుభవిస్తూ అంటాడు, అయ్యా నా బాధలు ఏమని చెప్పను, ఇది అని చెప్పడానికి ఒక్కడ కాదయ్యా, దయచేసి నా ప్రాణం మట్టిని హత్తుకొనుచున్నది అని ఆ జీవం కలిగిన దేవుణ్ణి ఒక్క మాట అడుగుతున్నాడు, నన్ను బ్రతికించవా అంటే. మట్టిని హత్తుకోవడం అంటే ఓ రకంగా మట్టిలోనికి మనం మనిషిని తీసుకెళ్ళి జీవం పోయాక పాతి పెడతాంగా. అంటే ఏ స్థాయికి వెళ్ళాడు? బ్రతికున్నాడు కానీ చచ్చిన అనుభవాలే ఉన్నాయి, బ్రతికున్నాడు కానీ జీవం కళ లేకుండా పోయింది. ఈ మాటలు వింటున్న సహోదరులారా, మన జీవితాల్లో కూడా అప్పుడప్పుడు వెండుండి బంగారం ఉండి మనవాళ్లే ఉండి మనం వాళ్ళ చేత తృణీకరించబడి నిరాకరించబడినప్పుడు మనం మట్టిని హత్తుకున్నట్టుగా, ఇక నాకు ఎవ్వరూ లేరు కదా, నా పరిస్థితి ఇంతే కదా అని, సమాధే నాకు స్నేహం, సమాధే నా నివాసం అంటూ దైవజనుడు కూడా తన బాధను వ్యక్తం చేశాడు.
ఈరోజు సేవకుడిగా చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీ పరిస్థితులు భార్యాభర్తల దాంపత్యం కానీ, ఉద్యోగ వ్యాపారాలే కానీ, లేకపోతే కుటుంబంలో నీకున్న పరిస్థితే కానీ, నీ ఉద్యోగంలో ఎదురవుతున్న సమస్యలే కానీ, ఏదైనా కానీ ఆనంద సంతోషం కరువైపోయి మట్టిని హత్తుకున్నట్టుగా, అంటే అంతా అయిపోయింది, ఇక నా జీవితంలో ఆశ లేదు అన్నట్టుగా పయనం సాగినా ఒక్క ప్రార్థన నీవు కూడా చేయగలిగితే దేవుడు అతగాన్ని కనికరించినట్లే నిన్ను కనికరిస్తాడు. నీ వాక్యం చేత నన్ను బ్రతికింపవా అంటే ఇతడు వారికి అర్థమవుతుంది ఏమిటంటే, నీ వాక్యం కానీ నాకు పంపితే, నీ వాక్యం కానీ నన్ను తాకితే, నీ వాక్యాన్ని వినేట్టుగా చెవులు తెరవచేస్తే, నీ వాక్యం వింటే వాక్యం జీవం కలిగిందిగా, అది నన్ను బ్రతికిస్తుందయ్యా. విశ్వాసంలోనూ ప్రార్థనలోనూ నిరీక్షణలోనూ నన్ను నడిపిస్తుంది, బలపరుస్తుంది, బ్రతికిస్తుంది. ఈ మాట చదివినప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందో. కొన్నిసార్లు మన పరిస్థితులు మట్టిని అత్తుకుపోయినట్టుగా ఇక ఆశ లేకుండా అయిపోతుంది. ఇక రేపు ఉందా అంటే అనుమానంగా ఉంటుంది. ఇక ఏం ఏడిచినా ఎంత ప్రార్థన చేసి ఇంతేగా జీవితంలో అనే వరకు వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ బైబుల్ అంటుంది, నీ వాక్యం చేత నన్ను హత్తుకొని నన్ను బ్రతికించయ్యా అని. నేను ఒక సలహా చెబుతాను, ఏది నీకు ఆధారం లేకపోయినా దేవుని మాట జీవం కలిగింది. వాక్కు అంటే దేవుని మాట. ఆయన ఒక మాట పంపితే నీ చరిత్ర అద్భుతాలు మలుపు తిరుగుతుంది. తుఫాను వచ్చింది, ఆయన ఏమన్నాడు? తుఫాను నిమ్మళించు అనగానే కార్యం జరిగిందిగా. బైబిల్ ఆయన చెబుతున్నాడు, లేచి నీ పరుపెత్తుకొని నడు అనగానే 38 సంవత్సరాల వ్యక్తి నడిచాడుగా. ఇక నీళ్లు ద్రాక్షారసంగా మారుతున్నాయి అని చెప్పిన మాటను బట్టి, ఆయన విరిచిన రొట్టెని బట్టి ఎన్ని అద్భుతాలు చూశాయి. ఈ రోజున శరీర అవసరాలే కాదు, నీ ప్రాణాత్మ దేహాలు క్షేమంగా ఉండాలి అనుకుంటే మట్టిని హత్తుకున్నంత దిగజారిపోయినా వాక్యం చేత బ్రతకడానికి అవకాశం ఉంది గనక ఆయన వైపు తిరిగి నీ మాట చేత నన్ను బ్రతికించు అని చూడు. కుటుంబ పరంగా, సంఘపరంగా అన్ని కోణాల్లో మీకు జీవం, వెలుగు, సంతోషం కలగబోతుంది. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళు ఏ ఏ పరిస్థితిలో మట్టిని హత్తుకున్నట్టున్నా అద్భుతం చేయండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి. పెద్దలు, పిల్లలు, ఆ ఇంటి వారందరికీ ఆరోగ్యం కలగాలి. కష్టార్జితాన్ని దీవెనకరంగాను, ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగునట్లుగాను, అందరూ రక్షించబడినట్లుగా, సొంత ఇల్లు, జీవనోపాధి సమృద్ధిగాను, పిల్లల వివాహాలు ఘనంగాను, చదువులు అద్భుతంగా ఉండడానికి కార్యం చేయండి. వాళ్ళని వెంటాడుతున్న వ్యాధులైనా రోగాలైనా పరిష్కరించి సమాధానం, నెమ్మది, రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితంతో నడిపించి నీవు వారి పట్ల మేలు చేసి దీవించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్.